సంగీత. సో నందమహారాజ్ అనుకుంటారు ఉత్పాత్ ప్రాబ్లం అవ్వచ్చు. సో ప్రాబ్లంలో ఏం చేయాలి? ఎప్పుడైనా ప్రాబ్లం వస్తే ఏం చేయాలి? భగవంతుడు ఒక శరణాగతి తీసుకోవాలి. సో వెంటనే ఇక్కడ లాస్ట్ లైన్లో అంటారు, he was afraid and he took shelter at the lotus feet of the supreme controller. So దీని నుంచి మనం నేర్చుకోవాల్సిన గుణపాఠం ఏంటంటే, మనకి ఎప్పుడైనా జీవితంలో ఏదైనా సమస్య వస్తే we have to take shelter of the Lord. దేవాది దేవుడు తాలూకా నాన్న కూడా భగవంతుడు తాలూకా శరణాగతి తీసుకున్నారు. మనం ఎప్పుడు మన భౌతిక కాంటాక్ట్స్ మీద ఆధారపడి ఉంటాము, కానీ ultimately we have to take shelter of the Lord. So it's very important మనం భగవంతుడితో ఒక రిలేషన్షిప్ ఎస్టాబ్లిష్ చేస్తాము. That is why Prabhupad ప్రతి ఒక్క ఇంటిని భక్తి కుటీరుగా తయారు చేయమన్నారు, ఎక్కడైతే విగ్రహాలు ఉంటాయి. ఎందుకంటే మీరు ప్రతిరోజు మీ విగ్రహాల్ని స్నానం చేపిస్తూ, అభిషేకం చేపిస్తూ, భోగం పెడుతూ మెల్లమెల్లగా వాళ్ళ పట్ల ఒక ఆకర్షణ, ఒక అటాచ్మెంట్ అనేది ఎస్టాబ్లిష్ అయిపోతుంది. ఎప్పుడైతే వాళ్ళ పట్ల ఒక అటాచ్మెంట్ అయిపోతుంది, ఎప్పుడైతే మనం సమస్యలో పడతామో వాళ్ళు మనకి గుర్తొస్తారు. ఎవరెవరి ఇంట్లో అయితే విగ్రహాలు లేరు, వాళ్ళు గుడిలో ఉన్న విగ్రహాలు, anything is same, just about any form form of the Lord తో అటాచ్మెంట్ ఉండాలి. Like all of us in Vizag, మనం రాధా దామోదర్తో అటాచ్గా ఉన్నాం. సో ఏదైనా సమస్య వస్తే ఇమీడియట్లీ ఆయన మన మైండ్లో రావాలి, అది మనం ప్రాక్టీస్ చేసుకోవాలి, రైట్? త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధూజ సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ శరణం మమ దేవ దేవ. That has to be applied in our life. త్వమేవ Mata, my lord, మీరే ఉన్నారు, రైట్? సో భగవంతుడిని తలుచుకోవాలి, భగవంతుడిని గుర్తు చేసుకోవాలి. ఎటువంటి సిచ్యువేషన్లో మనం వెళ్ళినా కూడా, ఎప్పుడైనా ఏదైనా ప్రాబబుల్ ప్రాబ్లం రావచ్చు, we just remember the Lord అనమాట. మనం భగవంతుడిని తలుచుకోవాలి. And Krishna will help us, Krishna will protect us, right? ప్రతిరోజు మనం ఆ, బయట ప్రపంచంలో ఎంతో మందితో ఇంటరాక్ట్ చేస్తూ ఉంటాము. Monday to Saturday nine to five జాబ్లో ఉంటాము, ఎన్ని రకాల మనుషులతో మనం కలుస్తాము. బట్ పొద్దున భగవంతుడు ఒక ముఖారవింద చూసి వెళ్ళినప్పుడుకైనా ఆ ఒక్క సిచ్యువేషన్తోని భగవంతుడు మనల్ని కాపాడతారు. We just pray to the Lord. Just like next చాప్టర్లో అఘాసురు తాలూకా కథ వస్తుంది. ఎలా అఘాసురు చాలా పెద్ద పాము అన్నమాట. అతను ఎంత పెద్దగా ఉన్నాడంటే ఎప్పుడైతే ఈ గోప సఖాలు ఆ పెద్ద పాముని చూస్తారో వాళ్ళు అనుకుంటారు ఇదేదో గుహలాగా ఉంది, చాలా బాగుంది, అందంగా కనిపిస్తుంది, లోపలికి వెళ్ళి ఆడుకుందాము అని. సో అప్పుడు ఎవరొకరు అంటారు వద్దొద్దు, ఇదేదో సంథింగ్ డేంజర్గా కనిపిస్తుంది. అప్పుడు ఇంకొకరు అంటారు మనకెందుకు డేంజర్, మన వెనక ఎవరు వస్తున్నారు, కృష్ణ వస్తున్నాడు, మనకి ఏదైనా ప్రాబ్లం ఉంటే కృష్ణుడు ఉన్నాడు కదా, తను మనకి కాపాడతాడు అన్నమాట. సో ఆ అఘాసుర్ తాలూకా గుహ లోపల ఆ కాన్ఫిడెన్స్ తోనే వెళ్ళారు, కృష్ణుడు ఉన్నాడు కదా, నన్ను కాపాడతారు కదా. అలానే మనం కూడా ప్రతిరోజు ఈ భౌతిక ప్రపంచంలో బయట సంసారంలో ఎంతో మందితో ఇంటరాక్ట్ అవుతున్నారు. తప్పదు మనకి వెళ్ళాలి, ఈ రోజు నుంచి నేను జాబ్ మానేస్తాను, బిజినెస్ మానేస్తానని కాదు. సో చెప్పాలంటే మనం కూడా అఘాసుర్ తాలూకా గుహ లోపలే ఎంటర్ అవుతున్నాము ప్రతిరోజు. ఆ, ఆ, ఆ ఒక మో- మాయాతో నిండి ఉన్న మనుషులతో మనం ఇంటరాక్ట్ అవుతున్నాం. కానీ ఎలా అయితే ఆ గోప బాలకులు ఒక ఇది ఉండేది, హీస్ there నా, కృష్ణ వస్తున్నాడు కదా, అలానే మనం కూడా ప్రతిరోజు కృష్ణుని ప్రే చేసి వెళ్ళాలి. స్వామి, నా కాన్షియస్నెస్, నా ఒక కాన్షియస్నెస్ ఒకవేళ దిగజారిపోతే నువ్వు నన్ను కాపాడాలి. ఎందుకంటే గ్యారంటీ లేదు. ఇంతమంది భౌతిక విషయాలతో, భౌతిక ఇంద్రియాల్ని సంతృప్తిపరిచి ఏం, చేసే పనులతో ఉన్న వాళ్ళు మనుషులతో నేను ఇంటరాక్ట్ చేస్తే నా కాన్షియస్నెస్ కూడా డౌన్ అయిపోవచ్చు. ఎందుకంటే మనం ఎవరు అసోసియేషన్ తీసుకుంటే మెల్లమెల్లగా వాళ్ళలాగా మారిపోతాం. సో మా కాన్షియస్నెస్ నువ్వు రక్షించాలి స్వామి అని మనం ప్రార్థిస్తూ మండే టు సాటర్డే అఘాసుర్ తాలూకా గుఫా లోపల మనము, అఘ అంటే పాపము, అఘాసురు అంటే పాపంతో నిండి ఉన్న సూర. సో మన పరిస్థితి కూడా అలానే ఉంది కదా, పాపంతో నిండి ఉన్న ఈ బయట ప్రపంచంలో ప్రతిరోజు మనం పని చేస్తున్నాం అనమాట. సో ఇక్కడ మన విగ్రహాల పట్ల అటాచ్మెంట్ అనేది పెంచుకోవాలి, రైట్?